రేపు మంగళవారం రోజున ఒక కొబ్బరికాయతో ఇలా చేయండి. కొబ్బరికాయతో ఇలా చేస్తే మీ అప్పుల బాధలన్నీ కూడా పోతాయి. మీరే అందరిలాగే అప్పులు ఇచ్చే స్థాయికి వెళతారు. అలానే కాకుండా మంగళవారం పూట కొబ్బరికాయ పరిహారం అనేది చాలా చక్కగా ఉపయోగపడుతుంది. కొబ్బరికాయతో పరిహారం చేయటం వల్ల చాలా అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. అలానే వచ్చేసి ఏంటంటే కనుకండి, అప్పులు కాకుండా ఏంటంటే అనేక రకాల సమస్యల నుంచి మీరు బయటపడవచ్చు. అసలు మంగళవారం పూట కొబ్బరికాయతో మనం ఏ పరిహారం చేయాలి, ఏ పరిహారం చేస్తే ఎలాంటి శుభ ఫలితం వస్తుంది అనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనం ఏంటంటే మంగళవారం రోజు కొబ్బరికాయ పరిహారం ఏంటంటే కనుక చాలా మందికి కూడా అండి అప్పులు ఉంటుంటాయి కదా, అలాంటి వాళ్ళు ఈ కొబ్బరికాయ పరిహారం చేసి చాలా లక్షల్లో నుంచి కూడా అప్పుల నుంచి బయటపడ్డారని కూడా మనకు శాస్త్రాలు చెబుతున్నాయి. ముఖ్యంగా ఈ యొక్క పరిహారం అనేది ఏంటంటే కనుక లాల్ కితాబ్లో చెప్పబడుతుంది. ఇది చాలా శక్తివంతమైన పరిహారం అని చెప్పొచ్చు. ఈ యొక్క పుస్తకంలో చెప్పబడ్డ ఈ పరిహారం ఏంటంటే పరమ పవిత్రమైనది, చాలా శక్తివంతమైనది. అలానే కాకుండా ఏంటంటే ఎవరైతే దీన్ని పరిపూర్ణ నమ్మకంతో ఆచరిస్తారో వారికి అప్పు ఉండదు. అలానే కాకుండా అనేక రకాల ఇబ్బందులు ఉంటూ ఉంటాయి కదా, అలాంటి వాటి నుంచి కూడా బయటపడవచ్చు. దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుకనండి, చక్కగా మీకు అంటే డబ్బు వచ్చే మార్గాలు కూడా మీకే తెలుస్తాయన్నమాట ఈ పరిహారం చేయటం వల్ల. కావున పరిపూర్ణ నమ్మకంతో ఆచరించండి. అసలు ఈ పరిహారం ఎలా చేయాలి అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. మంగళవారం పూట ఏంటంటేనండి, చక్కగా మనం ఉదయాన్నే లేచి, అంటే మనం తలస్నానం చేయకపోయినా పర్వాలేదు, ఈ పరిహారం కోసం తలస్నానం చేయాలని రూల్ అయితే ఏమీ లేదు. కానీ మనం ఏంటంటే ఒంటి స్నానమైనా సరే ఖచ్చితంగా చేసుకోవాలన్నమాట. అలా చేసేసిన తర్వాత ఏంటంటే నీళ్లు ఉంటాయి కదా, నీళ్లుండే ప్రదేశానికి వెళ్ళండి. నీళ్ళు ఎక్కడైతే ఉంటాయో అంటే మనకి ఇప్పుడు పారే నీళ్లు, చెరువులు, కుంటలు ఉంటూ ఉంటాయి. ఇప్పుడు వర్షాకాలం కాబట్టి వానలు పడుతున్నాయి కాబట్టి చాలా వరకు కూడా నీళ్లు ఉంటాయి కదా, అలాంటి ప్రదేశానికి వెళ్ళేసి కొబ్బరికాయ పరిహారం చేస్తే మానవ జీవితంలో అప్పు అనే మాట మళ్ళీ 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 రాదనమాట. కాబట్టి మీ అప్పు తీరాలన్నా, మీరు అప్పుల నుంచి బయటపడాలన్నా, అప్పులు అంటే ఇచ్చే స్టేజ్కి మీరు వెళ్ళాలన్నా అన్ని విధాలుగా కూడా అండి మీకు బాగుండాలి, మీకు ఐశ్వర్యం కలగాలన్నా సరే పరిహారం అయితే చెయ్యండి. కొబ్బరికాయ ఏంటంటే కనుకనండి చెడుని తీసేస్తుంది. అలానే కాకుండా కొబ్బరికాయ మనం చేసే పరిహారాన్ని తప్పకుండా సిద్ధింపబడేలాగా చేస్తుందన్నమాట. కొబ్బరికాయతో చేసే పరిహారం తప్పకుండా ఫలితాన్ని ఇస్తుందని కూడా చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ముఖ్యంగా మంగళవారం పూట చేస్తే మంచి రిజల్ట్ అనేది వస్తుంది. కావున ఈ విధంగా అయితే ఆచరించుకోండి, ఆచరించేసి ఫలితం పొందండి. అలానే కాకుండా ఏంటంటే మంగళవారం పూట ఖచ్చితంగా ఈ పరిహారం చేయండి. ఎవరికైతే అంటే ఎక్కువ అప్పు ఉండని, తక్కువ అంటే తక్కువగా అప్పు ఉండని, ఏ అప్పున్నా పర్వాలేదండి. మీకు అప్పు ఉందనుకోండి, మీరు బాధపడుతున్నారు, అప్పు నుంచి బయటపడాలని అనుకుంటున్నాము, చాలా వరకు కూడా మాకు అప్పుల బారిన పడి మేము చాలా ఇబ్బంది పడిపోతున్నాం అనుకునేవారు మాత్రం ఈ పనిని ఖచ్చితంగా ఆచరించండి. దీనికి ఏంటంటే ఒక కొబ్బరికాయ కావాలండి. ఆ కొబ్బరికాయను ఏంటంటే పైన ఇలా పిలక ఉంటుంది కదా, అంటే పీచ్ అంటాం మనము, అది తీయకూడదనమాట. అది తీస్తే పరిహారానికైతే పని చేయదనమాట. కాబట్టి అలా తీయకుండా తెచ్చుకోండి ఇంటికి. అంటే ఇరవై రూపాయలు పెడితే కొబ్బరికాయ వస్తుంది, ముప్పై రూపాయలు పెడితే వస్తుంది. కాబట్టి చిన్న సైజులో ఉండే కొబ్బరికాయని తీసుకోండి. ఈ కొబ్బరికాయ తీసేసుకుని చక్కగా ఈ పనిని చేయొచ్చు అనమాట. అలా చేయటం వల్ల అప్పుల నుంచి మనం బయటపడగలుగుతాము. నాలుగు వైపుల నుంచి కూడా ధనం దూసుకు రావటానికి, నాలుగు దారుల నుంచి మనకు ధనం వచ్చే మార్గాలు తెలియటానికి, అలానే కాకుండా మనకేంటంటే డబ్బు లేకపోయినా మనం డబ్బుని సంపాదించుకునేంత శక్తి కూడా ఏంటంటే మనకు ఆ భగవంతుడు ప్రసాదిస్తాడని కూడా మనకు పరిహార శాస్త్రంలో అలానే లాల్ కితాబ్లో చెప్పబడుతుందన్నమాట. ఇది చాలా చాలా శక్తివంతమైన పరిహారం అండి. తప్పకుండా ఈ విధంగా ఆచరించండి. దీనికి పెద్దగా కావాల్సింది ఏమీ లేదు, కొంచెం కుంకుమ కావాలన్నమాట. కుంకుమని ఖచ్చితంగా తీసుకోండి. మీ ఇంట్లో కూడా మీరు ఈ విధంగా చేసేసుకుని అంటే మీరు నీళ్లుండే ప్రదేశానికి వెళ్ళొచ్చు. ఒకవేళ లేకపోతే డైరెక్ట్గా అక్కడికి వెళ్ళి కూడా మీరు చేసుకోవచ్చండి. దీపారాధన ఇవన్నీ కూడా చేయాల్సిన అవసరమే లేదండి. చాలా ఈజీగా ఏంటంటే వంటి స్నానం చేసేసుకుని అనంతరం ఏంటంటే కుంకుమని తీసుకుని ఆ కుంకుమలో కొద్దిగా నీళ్లను పోసేసి పేస్ట్ లాగా కలిపేసి కొబ్బరికాయని తీసుకుని దానిపైన స్వస్తిక్ గుర్తు వేసుకోవాలి. స్వస్తిక్ గుర్తు వేసిన కొబ్బరికాయని ఏంటంటే మీకే కదా అప్పులున్నాయి కాబట్టి మీరు ఏం చేయండి అంటే కనుక గుర్తు పెట్టుకుని తొమ్మిది లేదా పదకొండు సార్లు తల చుట్టూగా తిప్పుకోండి. తిప్పేసుకుని మీరేంటంటే మీ మనసులో సంకల్పం చెప్పుకోండి, చేతిలో పట్టుకొని అలా పట్టుకొని మీరు సంకల్పం చెప్పుకొని ఆ తర్వాత ఏంటంటే నీళ్లుండే ప్రదేశం ఉంటుంది కదా, ఆ ప్రదేశం దగ్గర ఏంటంటే కనుక చక్కగా మీరు మనం ముందు తిరిగి మొత్తం అంటే ఈ పరిహారం అంతా చేస్తాం, తల చుట్టూ తిప్పుకుంటాం. కానీ నీళ్ళల్లో వేసేటప్పుడు ఏంటంటే మనము ఆ నీళ్ళు ఏంటంటే కనుక మన వీపుని చూస్తుండేలాగా చూసుకోవాలి. మనం వెనక్కి తిరిగి మన తలపై నుంచి ఆ కొబ్బరికాయని నీళ్ళల్లో విసిరేసి మనం ఇంకా వెనక్కి తిరిగి చూడకూడదు. మన తలపై భాగంలో నుంచి ఆ కొబ్బరికాయ నీళ్ళల్లో గట్టిగా విసిరేయాలండి. అలా విసిరేసి మళ్ళీ మనం వెనక్కి తిరిగి చూడకుండా ఇంకా ఇంటికి వచ్చేయాలి. ఇలా రావటం వల్ల ఏమవుతుందంటే కనుకనండి చక్కగా అప్పుల బాధలు అనేవి తొలగిపోతాయి. అప్పుల నుంచి మనం బయటపడగలుగుతాం. అప్పులు అనేవి లేకుండా మన జీవితంలో అలానే కాకుండా ధనం అనేది రావటానికి అవకాశం ఉండటానికి కూడా ఈ పరిహారం అనేది చక్కగా పనిచేయటానికి అవకాశం ఉంటుంది. చాలా మంచి రిజల్ట్ వస్తుంది. కాబట్టి ఒక్కసారి ఈ పరిహారం అనేది ప్రయత్నించండి. అన్ని విధాలుగా కూడా బాగుండటానికి అవకాశం అనేది ఉంటుందన్నమాట. అలానే వచ్చేసి ఏంటంటే కనుకనండి కొబ్బరికాయే కదా అనుకుంటాం, కానీ కొబ్బరికాయ చాలా శక్తివంతమైనది. ఇందులో ఉండే నీళ్ళు ఏంటంటే కనుక అమృతం కిందికి మనం భావిస్తూ ఉంటాం. అలానే కాకుండా ఈ కొబ్బరికాయ చూడటానికి తెలుపు రంగులో ఉంటుంది కాబట్టి ఈ యొక్క తెలుపు అనేది మనకు మంచి శుభసూచకంగా భావించబడుతుంది. కాబట్టి మన యొక్క అప్పుని తీర్చడానికి, అప్పుల నుంచి మనం బయటపడే మార్గాలు ముఖ్యంగా తెలియటానికి, అలానే ధనాన్ని ఏ రూపంలో మనము అంటే సంపాదించుకోవాలి, ఎలా సంపాదించాలి అనే ఒక మార్గాన్ని కూడా మనకు తెలియచేయడానికి కొబ్బరికాయ పరిహారం అయితే చక్కగా ఉపయోగపడుతుంది. మంగళవారం పూట ఈ పరిహారం చేసి చాలామంది కూడా అప్పుని తీర్చుకున్నారని, చాలామంది కూడా అప్పుల బాధల నుంచి బయటపడ్డారని మనకు అంటే శాస్త్రాలు చెబుతున్నాయన్నమాట. ముఖ్యంగా ఒక విషయం గుర్తుపెట్టుకోండి, ఇన్ని పరిహారాలు చెప్తారు కదండి, మరి మేమేం చేయాలని మీకు సందేహం రావచ్చు. అందరికీ అన్నీ సిద్ధించవండి, ఒక్కొక్కరికి ఒక్కొక్కటి సిద్ధిస్తుందన్నమాట. కొంతమందికి కొన్ని పరిహారాలు సిద్ధిస్తాయి, కొంతమందికి కొన్ని పరిహారాలు సిద్ధించవన్నమాట. కొందరికి కొన్ని పరిహారాలు సిద్ధిస్తే వెంటనే ఫలితం అనేది వస్తుంది, కొందరికి కొన్ని పరిహారాలు సిద్ధించకపోతే ఆ పరిహారం అంత ఫలితం అనేది మీకు రాదనమాట. కాబట్టి మీరు ఇలా అంచనా వేసేసుకుని పరిహారం అనేది చేసేసుకుని చక్కగా మీకుండే అప్పుల బాధలు కావచ్చు, ఇబ్బందులు కావచ్చు, ఏవైనా కావచ్చు, చక్కగా తీర్చేసుకోండి. చాలా మంచి రిజల్ట్ అయితే మీరు చూడటానికి అవకాశం ఉంటుందన్నమాట. అలానే కాకుండా మంగళవారం ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి, ఎరుపు రంగు దుస్తులను ఎట్టి పరిస్థితులు కూడా ధరించకండి. ధరించి మాత్రమే పరిహారం చేస్తే మీకైతే అప్పు అయితే తీరదండి.
ఎందుకంటే అప్పు అనేది ఇంకా పెరుగుతుందన్నమాట. కాబట్టి మంగళవారం ఎరుపు రంగు దుస్తులను అసలు ధరించకుండా నార్మల్ వేరే బట్టల్ని ధరించండి. వేరే రంగులో ఉండే బట్టల్ని ధరించుకోండి, చాలా మంచిది. మీ అప్పు అనేది కూడా తొందరగా తీరడానికి అవకాశం ఉంటుంది. ఈ పరిహారం చేసేటప్పుడు మాత్రం ఎరుపు రంగు దుస్తులను అయితే అసలు ధరించకూడదు ధరించకూడదు. ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే కనుకనండి, అప్పు ఉండేవారు మంగళవారం ఎట్టి పరిస్థితులు కూడా మళ్ళీ అప్పు చేయకండి. అప్పు ఇంకా అధికంగా అవుతుంది, అధికంగా మీకు పెరగటానికి అవకాశం ఉంటుందన్నమాట. అలానే కాకుండా మంగళవారం ఏంటంటే మీరు అప్పుని ఇవ్వండి, చాలా మంచిది. కానీ అప్పుని మాత్రం మీరు అంటే ప్రాణం పైన అప్పును మాత్రం తీసుకోకండి. ఎందుకంటే మంగళవారం అప్పు తీసుకోవటం మన జీవితాన్నే అంటే ఒక రకంగా చెప్పాలంటే కనుక అప్పుల బాధల్లో అప్పుల కూబిలో మనమే మనం పడేసుకున్న వాళ్ళం అవుతామన్నమాట. అందుకే మంగళవారం ఎట్టి పరిస్థితులు కూడా అప్పు చేయకూడదు అని కూడా మనకు పండితులు స్పష్టంగా చెబుతున్నారు. కాబట్టి ఈ విధంగా ఆచరించుకొని చక్కగా ఫలితం అనేది పొందండి. మీకుండే అప్పుని మీరు తీర్చేసుకోండి, చాలా చక్కటి రిజల్ట్ వస్తుందన్నమాట. గుర్తుపెట్టుకోండి, ఎవరికైతే అప్పు ఉంటుందో వారు మాత్రమే చేయండి. మీకు ఎవరికైనా అప్పు ఉంటే మీరు చేస్తే పెద్దగా ఫలితాలు రావు. ఎవరికి అప్పు ఉంటుందో వారు చేసుకోవటం వల్లనే ఫలితం అనేది అధికంగా వస్తుంది. వారి అప్పు అనేది మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా తీరుతుంది, తీరే మార్గాలు తెస్తాయి, ధనం అనేది వస్తుంది. ఏదో ఒక రూపంలో మీ దగ్గరికి డబ్బు వచ్చి మీ అప్పు అంటే తీరటానికి అవకాశం ఉంటుంది. అలానే కాకుండా ఏంటంటే చాలా వరకు కూడా ఇప్పుడు ఎక్కడి నుంచైనా సరే మీకు డబ్బు రావాలి, ఆ డబ్బు ఆగిపోయింది అనుకోండి, ఆ డబ్బు కూడా మీ దగ్గరికి రావడానికి అవకాశం ఉంటుందన్నమాట. ఇలా ఏంటంటే ఈ పరిహారం అనేది ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ విధంగా మీరు ప్రయత్నించడం వల్ల ఏంటంటే ఆ డబ్బు త్వరగా వచ్చేస్తుంది, అలానే అప్పు అనేది కూడా త్వరగా తీరిపోతుంది అనమాట. అంత చక్కగా ఉపయోగపడే పరిహారం కాబట్టి ఈ విధంగా అయితే ప్రయత్నించండి. ఇదేంటంటే మొదటి పరిహారం. ఈ పరిహారం చాలా బ్రహ్మాండంగా పనిచేస్తుంది అనమాట. ఆ తర్వాత ఇంకొకటి వచ్చేసి ఏంటంటే కనుక రండి, ఇది కూడా కొబ్బరికాయకు సంబంధించిన పరిహారమే. మనం ఏంటంటే చాలా వరకు కూడా అండి ముందు పరిహారం మనం అప్పును తీర్చుకోవడానికి చేసాం కదా, రెండో పరిహారం ఏంటంటే కొబ్బరికాయ పరిహారం అండి. మానవ జీవితంలో ఏంటంటే మనకు చాలా వరకు కూడా ఎడుదుడుకులు అనేవి ఉంటూ ఉంటాయి. అంటే మన లైఫ్లో అప్ డౌన్ అనేది ఉంటూ ఉంటుంది. కొంతమంది ఏంటంటేనండి మంగ మంగళవారం అనే కాదు, ఏదైనా గాలి సోకితే లేదంటే ఏదైనా ఇబ్బంది ఉంటే, అలానే కాకుండా ఏంటంటే మానవ శరీరంపై ఏదైనా ఆవహించి ఉంటే డల్లుగా ఉండిపోతూ ఉంటారు. అసలు వారు ఏం చేస్తున్నారో వారికి అర్థం కాకుండా ఏంటంటే డల్లుగా ఉండిపోతూ ఉంటారు కదా. ఏ పని చేసినా కానీ వారికి చేత కాకపోవటం, అలానే కాకుండా నీరసంగా ఉండిపోవటం, వాళ్ళలోనే వాళ్ళు ఆలోచించుకొని నవ్వుకొని, అలానే పని చేయకుండా చేత కాకుండా డిప్రెషన్లకు వెళ్ళిపోయి పిచ్చిగా ఆలోచిస్తూ కూర్చొని ఉండిపోవటం, మాకేం జరుగుతుంది మాకెందుకు ఇలా అవుతుందని కూడా ఏంటంటే బాగా ఇబ్బంది పడిపోతూ ఉంటారు కదా. అలాంటి ఇబ్బంది నుంచి కూడా వారు బయటపడటానికి, అలానే కాకుండా ఏదైనా గాలిలాగా సోకినా లేదంటే ఎవరైనా ఏదైనా మీకు చేయిస్తే తాకినా దాని యొక్క నీడనైనా సరే మీపై ఉన్నా సరేనండి, దాన్ని తొలగించుకోవటానికి మంగళవారం కొబ్బరికాయ పరిహారం చక్కగా ఉపయోగపడుతుందన్నమాట. ఒక కొబ్బరికాయ మీపై ఉండే చెడునంతా కూడా తొలగిస్తుంది. ఒక కొబ్బరికాయ మీ జీవితాన్ని మార్చేసి మీకు అదృష్టము ఐశ్వర్యము కలిగేలాగా చేస్తుంది. కొబ్బరికాయతో మంగళవారం పూట చక్కగా పరిహారం చేయటం వల్ల చాలా అద్భుతమైన ఫలితం అయితే రావటం మీ కళ్ళతో మీరు చూడగలుగుతారని కూడా మనం చెప్పుకోదగ్గ విషయం అనమాట. మీపై గాలి ఉండని, ఎలాంటి చెడు ప్రభావం ఉండని దాని నుంచి మీరు బయటపడగలుగుతారు. దాని నుంచి మీరు బయటికి రావటానికి ఈ పని మీకు చక్కగా ఉపయోగపడుతుందన్నమాట.
కాబట్టి ఏంటంటే కనుకనండి చక్కగా ఈ విధంగా అయితే ఆచరించండి. దీనికి పెద్దగా కావాల్సింది ఏమీ లేదు. ఒక కొబ్బరికాయ తీసుకోండి, పీచు తీయకూడదు. నీళ్లుండే ప్రదేశానికి వెళ్ళండి. నీళ్లుండే ప్రదేశానికి వెళ్ళేసి అక్కడ చేసుకోండి. ఇది ఎప్పుడైనా చేయొచ్చు, ఉదయం నుంచి రాత్రి వరకు ఎప్పుడైనా చేయొచ్చు. కానీ మంగళవారం తీసేయటం వల్ల ఏంటంటే కనుక ఆ యొక్క పరిహారం చక్కగా మనకు ఉపయోగపడుతుంది. కొబ్బరికాయ పరిహారం కాబట్టి చాలా అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. మనం పారే నీటిలో వేస్తున్నాం కాబట్టి ఆ నీళ్లు ఎలాగైతే పారుకుంటూ వెళ్ళిపోతూ ఉంటాయో మన యొక్క దరిద్రం కావచ్చు, మన యొక్క చెడు కావచ్చు, అలా పారుకుంటూ వెళ్ళిపోవటానికి అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి మనం ఏంటంటేనండి ఇలా పరిహారం చేసుకుని నీళ్ళల్లో వేయటం వల్ల చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. అలానే కాకుండా మనం ఎన్నడూ చూడనంత ఫలితం కూడా చూడగలుగుతాం. మంగళవారం పూట కొబ్బరికాయ పరిహారము సంధ్యా సమయంలో నేను చేయొచ్చు, ఉదయం ఏంటంటే పది లోపు కూడా చేసుకోవచ్చు. అలానే కాకుండా ఏంటంటే మీరు నీళ్లుండే ప్రదేశానికి వెళ్ళి అంటే చేసుకోవటం వల్ల అయితే ఇంకా అధికంగా ఫలితాలు అయితే వస్తాయన్నమాట. అధికంగా మీరైతే లాభాలను పొందగలుగుతారనమాట. మీరు ఏం చేయండి అంటే కనుకండి నీళ్లుంటాయి కదా, ఆ ప్రదేశానికి వెళ్ళండి, కొబ్బరికాయని తీసుకోండి. గుర్తుపెట్టుకోండి, మీరు ఆ నీళ్లను చూడకండి, నీళ్లు మీ వీపుని చూ అంటే చూసేలాగా చూసుకోండి. అంటే నీళ్లకు మీరు ఆపోజిట్గా నించోండి. అలా నించున్న తర్వాత ఏంటంటే కనుక మీరు చక్కగండి రెండు చేతుల్లో ఆ కొబ్బరికాయని పట్టుకుని సంకల్పం చెప్పుకోండి. సంకల్పం గట్టిదై ఉండాలి. అంటే మాపై ఏదో ఆవహించింది, అది వెళ్ళిపోవాలి, ఆ చెడు నుంచి మేము బయటపడాలి, మాకు చెడు అనేది ఉండకూడదు, అలానే మేము డిప్రెషన్లోకి వెళ్ళకూడదు, ఆలోచన రాకూడదు, పిచ్చి పిచ్చిగా మేము ఆలోచించకూడదు అనేసి మీరు ఏంటంటే సంకల్పం చెప్పుకొని ఆ కొబ్బరికాయని తీసుకుని చక్కగా అండి మీరు దిగదూడ్చుకోండి. అంటే నుదుటి భాగం నుంచి బొటనవేలు వరకు రెండు సార్లు, వెనక్కి నుంచి రెండు సార్లు మీకు మీరే చేసేసుకుని మీ తల చుట్టూదా ఒకసారి తిప్పేసి మీ తలపై నుంచి ఆ కొబ్బరికాయని విసిరేయండి. ఎంత గట్టిగా విసురుతారో ఆ కొబ్బరికాయ ఎంత గట్టి
ఎంత గట్టిగా వెళ్ళి అది నీళ్ళల్లో పడుతుందో మీకు అంత మంచి ఫలితం అనేది
రావటం మీ కళ్ళతో మీరు చూడగలుగుతారనమాట. కాబట్టి ఏంటంటేనండి పరిపూర్ణ నమ్మకంతో ఈ పరిహారం చేయండి, ఈ విధంగా ఆచరించండి, చాలా మంచి రిజల్ట్ వస్తుంది. అలానే కాకుండా చాలా అద్భుతమైన ఫలితాన్ని కూడా మీరు చూడగలుగుతారనమాట. మంగళవారం పూట సాయంత్రం కానీ ఉదయం కానీ పరిహారం చేస్తే మీపై ఉండే చెడంతా కూడా వెళ్ళిపోతుంది, మీకు చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుంది. అది చూసేసి మీరు ఆశ్చర్యపోతారు. ఏదైనా గాలి లాగున్నా సరే, ఏదైనా ఇబ్బంది మీకున్నా సరేనండి, దాని నుంచి మీరు బయటపడటానికి కూడా ఈ పరిహారం అనేది చక్కగా ఉపయోగపడుతుందన్నమాట. పరిపూర్ణ నమ్మకంతో చేసేసి ఫలితం పొందండి, మీ జీవితాన్ని మార్చుకోండి. అలానే కాకుండా మంగళవారం పూట ఈ పరిహారం చేసిన వారికైతే తప్పకుండా ఫలితాలు అయితే రావడం హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ జరుగుతుందని కూడా మనకు పండితులు చెబుతున్నారన్నమాట. కావున ఒక్కసారి ప్రయత్నించండి, నమ్మకంతో చేయండి, ఖచ్చితంగా ఫలితం వస్తుంది. రాదని కాదు, వస్తుంది. ఇంకా తర్వాత ఇంటికి వచ్చేసి మీరు కాళ్ళు చేతులను కడిగేసుకోండి, చక్కగా ధూపం ఉంటే ధూపం వేసుకోండి, లేదంటే దేవుణ్ణి నమస్కారం చేసుకోండి, సరిపోతుందన్నమాట.